ఆదాయపు పన్ను రిటర్నుల గడువు దగ్గర పడుతోంది. ఎవరెవరు తప్పనిసరిగా ఫైల్ చేయాలి? ఆదాయపు పన్ను రిటర్నుల దాఖలు గడువు సమీపిస్తోంది. సాధారణంగా జూలై చివరి వరకు ఉండే ఈ గడువును ప్రభుత్వం ఈసారి సెప్టెంబరు పదిహేను వరకు పొడిగించింది. చాలా మంది తమ ఆదాయం పన్ను పరిమితి కంటే తక్కువగా ఉందని భావించి, రిటర్న్ ఫైల్ చేయాల్సిన అవసరం లేదని అనుకుంటారు. అయితే, పన్ను పరిమితికి లోబడి ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో తప్పనిసరిగా IT return దాఖలు చేయాలి. విదేశీ లావాదేవీలు మరియు ఆస్తులు. ఒక ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విదేశీ పర్యటనలకు ఖర్చు చేస్తే, ఆదాయం తక్కువగా ఉన్నప్పటికీ రిటర్న్ ఫైల్ చేయడం తప్పనిసరి. అలాగే, విదేశాల్లో ఆస్తులు, కంపెనీల షేర్లు లేదా రుణ పత్రాలు కలిగి ఉండి, వాటి ద్వారా డివిడెండ్ లేదా వడ్డీ పొందినవారు కూడా తప్పనిసరిగా రిటర్న్ దాఖలు చేయాలి. పెద్ద మొత్తంలో లావాదేవీలు. వ్యాపారులు ఒక ఆర్థిక సంవత్సరంలో అరవై లక్షల కంటే ఎక్కువ టర్నోవర్ సాధించినా, లేదా వృత్తి నిపుణులు పది లక్షలకు పైగా ఆదాయం పొందినా, రిటర్న్ ఫైల్ చేయాలి. అలాగే, మీ టీడీఎస్ టీడీఎస్ లేదా టీసీఎస్ టీసీఎస్ మొత్తం ఇరవై ఐదు వేలు కంటే ఎక్కువగా ఉన్నా, రిటర్న్ ఫైల్ చేయడం తప్పనిసరి. విద్యుత్ బిల్లు వార్షికంగా రెండు లక్షలు మించితే కూడా రిటర్న్ తప్పనిసరిగా దాఖలు చేయాలి. బ్యాంకు ఖాతాలు మరియు మూలధన లాభాలు. బ్యాంకు ఖాతాలకు సంబంధించి, ఒక ఆర్థిక సంవత్సరంలో కరెంట్ అకౌంట్లో ఒకటి కోటి లేదా అంతకంటే ఎక్కువ, సేవింగ్స్ అకౌంట్లో యాభై లక్షల కంటే ఎక్కువ డిపాజిట్లు ఉంటే రిటర్న్ ఫైల్ చేయడం తప్పనిసరి. ఇక మూలధన లాభాలపై పన్ను మినహాయింపు కోరేవారు కూడా IT return దాఖలు చేయాలి. రిఫండ్ తీసుకోవాలంటే కూడా రిటర్న్ ఫైల్ చేయక తప్పదు, ఎందుకంటే రిఫండ్ జారీ చేసే ముందు IT శాఖ రిటర్న్ వివరాలను పరిశీలిస్తుంది. అందువల్ల, మీ ఆదాయం పన్ను పరిమితికి లోబడి ఉన్నప్పటికీ, పైన పేర్కొన్న సందర్భాల్లో తప్పనిసరిగా IT రిటర్నులను దాఖలు చేయాల్సిందే.